సిద్ధాపురం అనే ఊరిలో రాధమ్మ, గంగాధర్ అనే ఇద్దరు దంపతులు ఉన్నారు. వారికి వేణు అనే ఒక కొడుకు ఉన్నాడు. ఆ దంపతులిద్దరూ తమకి కూతురు పుట్టాలని ఎన్నో నోములు పూజలు చేశారు. కాని వారికి ఇంకో సంతానమే కలగలేదు. వేణు పెరిగి పెద్దవాడయ్యాడు. వేణుకి పెళ్లి చేద్దామని అనుకుని వేణుకి సంబంధాలు చూడ్డం మొదలుపెట్టారు. దివ్య అనే అమ్మాయినిచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నారు. దివ్య మంచమ్మాయే, కానీ చాలా నెగటివ్గా ఆలోచిస్తూ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత వేణుకి దివ్యనిచ్చి పెళ్లి చేస్తారు.
కోడలు ఎంత ఒదుగుంటుందో అసలు. మనకు గనక కూతురుంటే అచ్చం అలాగే ఉంటుందో ఏమో.
అవునే, మనకి మొత్తానికైతే కూతురు లేదు అనే దిగులు పోయిందే. రాధమ్మ బయట ఎవరితో మాట్లాడినా కూడా దివ్య తన గురించే వేరే వాళ్లతో చెడుగా చెప్తుంది అని అనుకునేది.
ఏమండి, మనం వేరే కాపురం పెడదాం
అని దివ్య అడుగుతుంది. అప్పుడు వేణు, ఏంటే ఇప్పుడేం జరిగింది? వేరే కాపురం పెట్టాల్సిన అవసరం ఏమొచ్చిందని
అంత అవసరం ఏమొచ్చిందా? నీకేమర్థమవుతుంది నా బాధ? ఇక్కడ మీ అమ్మ రోజు నా గురించి అందరితో చెడుగా మాట్లాడుతూ ఉంది. ఈ ఇంట్లో నాకు తగిన మర్యాద ఇవ్వడం లేదు. మీరేం చేస్తారో నాకు తెలీదు. మనం మాత్రం వేరే కాపురం పెడదాం.
అని వేణుపై అరుస్తూ ఉంటుంది. అలా ఒకరిపై ఒకరు అరుస్తూ వేణు కోపంతో దివ్యపై చేయి చేసుకుంటాడు.